ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. భద్రయ్య కూతురు సీత పెళ్లి కుదిరింది. ఊళ్ళోనే ఉన్న ధర్మయ్య కొడుకు శివయ్య వరుడు. భద్రయ్య పెళ్లి ఖర్చులకు కట్నం ఇవ్వడానికి తను ఉంటున్న పెంకుటిల్లు అమ్మకానికి పెట్టాడు. ఇంటి పక్కనే ఉన్న శాంతయ్య తనకి కలిసి వస్తుందని కొనడానికి ముందుకు వచ్చి కొంత డబ్బు ఇచ్చాడు. కానీ భద్రయ్య అంటే పడని గోపయ్య ఆ ఇంటి వాస్తు సరిగా లేదని, కొంటే అరిష్టమని భయపెట్టాడు. శాంతయ్య భయపడి తను ఇల్లు కొనలేనని ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకున్నాడు. భద్రయ్య నిరుత్సాహపడ్డాడు. ధర్మయ్య దగ్గరికి వెళ్ళి పెళ్లి వాయిదా వేయమని కోరాడు. ఇల్లు అమ్ముడుపోతే తప్ప కట్నం ఇవ్వలేనని అసలు విషయం చెప్పాడు. అప్పుడు వరుడు శివయ్య ముందుకు వచ్చి, నాన్న, కట్నం బదులు ఆ ఇల్లు నేను తీసుకుంటాను. పెళ్ళైన తరువాత అన్నయ్య మీ దగ్గర ఉంటాడు, నేను ఆ ఇంట్లో కాపురం ఉంటాను అన్నాడు. ఆ ఇల్లు చాలా పాతది కదా అని సందేహం వెలిబుచ్చాడు ధర్మయ్య. ఆ ఇల్లు ఉన్న స్థలం మన గ్రామం మధ్యలోనే ఉంది నాన్న. నేను దాన్ని పడగొట్టి ఇంటితో పాటు దుకాణం కట్టిస్తాను, వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది అని తండ్రికి నచ్చజెప్పాడు శివయ్య. ధర్మయ్య కొడుకు అభిప్రాయంతో ఏకీభవించాడు. పెళ్ళైన తరువాత భద్రయ్య ఇంటిని అల్లుడికి అప్పగించి తను పట్నంలో ఉన్న కొడుకు దగ్గరకు వెళ్ళిపోయాడు. తరువాత శివయ్య పెంకుటిల్లు పడగొట్టించాడు. కొత్త ఇల్లు దుకాణం కట్టించడానికి పునాదులు తవ్వుతుంటే లంకెబిందెలు దొరికాయి. దాని నిండా బంగారు కాసులున్నాయి. శివయ్య పట్నం వెళ్ళి మామగారిని కలుసుకుని ఇంటి పునాదుల్లో లంకెబిందెలు దొరికాయన్న సంగతి చెప్పాడు. మావయ్య, ఆ లంకెబిందె మీ పూర్వీకులదై ఉంటుంది, అందులో బంగారం మీకు చెందుతుంది, తీసుకోండి అన్నాడు శివయ్య. భద్రయ్య నవ్వి, అదంతా నీ అదృష్టం అల్లుడు. అదే నా ఇల్లు శాంతయ్యకు అమ్మి ఉంటే లంకెబిందెలు బయటపడినా నాకు చెప్పేవాడా, తిరిగి వచ్చేవాడా? ఇల్లు కొనడానికి డబ్బులు ఇచ్చి తిరిగి తీసుకున్నాడంటే మా పెద్దల ఆస్తి బయటికి పోకుండా ఉండడానికే అనుకుంటాను. ఇదంతా ఆ దేవుని దయ, నీ అదృష్టం, కాబట్టి ఆ బంగారం నీదే అని లంకెబిందె తీసుకోవడానికి తిరస్కరించాడు. శివయ్య సంతోషంతో గ్రామానికి వెనుతిరిగాడు. శ్రీమాత్రే నమః.